Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవలపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. పంచతత్వాలు, పంచతత్వాలను, పంచభూతాలను, ఫైవ్ ఎలిమెంట్స్ అను ఇంగ్లీష్లను ఏ భాషలో నన్ను అవే ఉంటాయి. ఈ ఐదు తత్వాలకు మించి ఆరోదో ఏడోదో ఉండదు, సృష్టిలో ఉండదు. ఏ యుగంలో అయినా కానీ ఏ కాలంలో అయినా ఇవే ఉంటాయి. అయితే ఈ పంచతత్వాలతోని మన శరీరం మిళితమై ఉన్నది, మిక్స్ అయి ఉన్నది. ఏమిటి ఆ పంచతత్వాలు, పంచభూతాలు? ఆకాశం అంటే నింగి, నీరు, వాయువు, నిప్పు అండ్ నేల. సరే, మన వేదాలల్లో ఇంకా ఇతర పుస్తకాలలో ఎలా చెప్పారు తర్వాత విషయం. మన కళ్ళతో చూస్తున్న ముచ్చట వాస్తవ ప్రపంచానికి వస్తే ఆకాశం మొత్తం స్పేస్. ఆకాశం నుంచి మనకు వర్షం పడుతుంది, that that is జలం, వాటర్. తర్వాత వాయువు, ఆ జలాన్ని పీల్చుకొని చెట్లు ఎదిగితే కనుక మనకు గాలి అనేది చెట్ల నుంచి వస్తుంది. తర్వాత నిప్పు, చెట్టును కాలుస్తే నిప్పు అవుతుంది. మన హోమంలో వేస్తుంటాం కదా. ఇప్పుడంటే గ్యాసెస్ వచ్చిందనుకో, గ్యాస్ని కూడా మనం వాయువే అంటాం. సో ఈ నిప్పు జల్లారినాక ఒక బూడిద తయారవుతుంది చూడు, బూడిద అంటే దాన్ని పృథ్వీతత్వం అంటాం. నేల అంటే మన శరీరం కూడా ఈ పంచతత్వాలతో కూడుకున్నదే. ఈ శరీరం ఉండడానికి, భూమి మీద ఉండడానికి ఒక స్పేస్ కావాలి, ప్లేస్, that is ఆకాశతత్వం. నెక్స్ట్ నీరు, మనం జలం నీళ్లు లేకుంటే అసలు మన శరీరంలో సెవెంటీ పర్సెంట్ నీళ్లే ఉంటాయి. తర్వాత వాయువు, గాలి పీల్చుకుంటాం మన శ్వాస, ఆ శ్వాసతోనే మన గుండె పనిచేస్తుంది. నెక్స్ట్ నిప్పు, ఒంట్లో వేడి. తర్వాత పృథ్వీ అంటే ఇవన్నిటిని కూడా మనం తీసుకున్న ఆహారం. వాటి పృథ్వీతత్వం, భూతత్వం అంటే ఏదో ఒక శక్తి, ఏదో ఒక మనిషి కానీ ఏదో ఒక శక్తి కానీ తను ఉన్న ప్లేస్ నుంచి పక్కకు జరపకుండా ఇంకో ప్లేస్కు మార్చకుండా స్థిరంగా ఉండదాన్ని ఎర్త్ ఎలిమెంట్ అంటారు, భూతత్వం, పృథ్వీతత్వం అంటాం. ఈ ఐదు తత్వాలని బట్టి మన శరీరంలో మన జీవితం అనేది ఈ సరౌండింగ్ ఏరియాలో ఉండే ఈ పంచతత్వాలను అనుసరించి ఇవి మన మెదడు మీద పనిచేస్తాయి. మన ఆలోచనలు మెదడు నుంచే పుట్టుకొస్తాయి కదా.
ఇవి ఎలా ప్రభావం చూపెడతాయంటే, ఫస్ట్ స్పేస్ ఎలిమెంట్ అంటే ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే శబ్దం. ఒకళ్ళు మాట్లాడింది ఇంకోళ్ళకి విని రావడం, దాన్ని బట్టి వాళ్ళ అవతల వాళ్ళు రియాక్ట్ కావడం, అంటే ప్రతిస్పందించడం. ఎవరైనా జోక్ వేస్తే నవ్వుతాం, ఎవరైనా తిడితే ఇరిటేట్ అవుతాం, ఎవరైనా హార్డ్గా మాట్లాడితే బాధపడతాం. అంటే అవతల సరౌండింగ్ ఏరియాలో అనేక రకమైన శబ్దాలు వినిపిస్తాయి. వెహికల్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, లాస్ట్కి ఎవరైనా ఏడుపు కావచ్చు, whatever it may be, any sound అనేది ఒక మ్యూజిక్, సంగీతం కావచ్చు. దాన్ని బట్టి మనం ఎలా వింటామో తర్వాత విషయం. చెవులలో వైర్లు పెట్టుకొని ఎవరికి విని రాకుండా వింటామా, దేన్ని బట్టి what ever it may, ఆ సౌండ్ని బట్టి మన యొక్క ప్రతిస్పందన అంటే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నీరు. ఏంది నీరు? మనం తాగే మంచిళ్ళు కావచ్చు, ఒక పండ్ల రసాలు కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఈ లస్సీ లాంటి ఇటువంటి పాలు, పెరుగు, చాయలు, కాఫీలు కావచ్చు, లేకుంటే ఇంకెవరికైనా అలవాటు ఉన్న వాళ్ళు దాన్ని వైన్స్, సారా, కళ్ళు అనొచ్చు, ఏదైనా కావచ్చు. ఎనీ లిక్విడ్ ఐటమ్, ఎనీ ద్రవ పదార్థం మనం తీ నోటి నుంచి తీసుకుంటాం. వాటిని బట్టి కూడా మన ఆలోచనలు అనేది మార్పు వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నిప్పు. నీరు తర్వాత వాయువు. ఈ వాయువు ఏం చేస్తుందంటే, వాయువును ఎవరు కూడా కంటితోని చూపెట్టలేరు. నిప్పును నీరుని చూపించినట్టు వాయువుని ఎవరు కంటితో చూపించలేరు. అది ఎలా తెలుస్తుంది? స్పర్శ. స్పర్శ ద్వారా. గాలి చ బాగా వేడి గాలి అయితే, బాగా చల్లగాలి ఉంటే దా గాలిని బట్టి మన స్పర్శ అనేది ఉంటుంది. అంటే శరీరానికి, చర్మానికి దొరికే ఈ స్పర్శను బట్టి మనకు ఫీలింగ్స్ అంటూ ఉంటాయి. దాని తర్వాత ఏముంటుంది? నిప్పు. ఈ వాయువును, వాయుతత్వాన్ని మన చర్మం స్వీకరిస్తుంది. మొత్తం శరీరం అన్ని రకాల తెల్ల నుంచి మొత్తం కా పాదాల దాకా కూడా అన్ని బా మొత్తం కవర్ చేసేది, శరీరం అంతర్గతంగా ఉన్న అన్ని అంగాలను కవర్ చేసేది ఈ చర్మం, ఈ వేళ్లను, కాళ్ళను, గోళ్ళన్ని. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నిప్పు. ఈ నిప్పును మనం కంటితో చూస్తాం. కంటితో వేడి. నిప్పు అంటే వేడి. నిప్పు అంటే వేడి అని కాదు అర్థం అక్కడ, కేవలం ఒక హీట్, వేడి, గరం గరం గర్మీని కాదు, ఒక వెలుతురు. ఒక వెలుతురు. మనిషి నడవడానికి కంపల్సరీ వెలుతురు కావాలి. ఇంట్లో నడిచినా, బయట నడిచినా, ఎక్కడ నడిచినా వెలుతురు అనేది కంపల్సరీ కావాలి. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు. ఆ వెలుతురు అనేది మన కండ్లు కండ్లు గ్రహిస్తుంది. వేడి, అది దాన్ని లైట్, అగ్ని, నిప్పు, ఫైర్ ఎలిమెంట్ అంటారు. అలాగే పృథ్వీతత్వం. పృథ్వీతత్వం అంటే వాసన. మన చుట్టుపక్కల ముక్కు ద్వారా మొత్తం చుట్టుపక్కల సరౌండింగ్ వాసన చూస్తుంటాం మనం. ఆ వాసనను బట్టి కూడా మన ప్రతిస్పందనలు ఉంటాయి.
ప్రతిస్పందనలు. మనకి ఎక్కడ మురికి వాసన వస్తే, చెడు వాసన వస్తే, దుర్వాసన వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మంచి వాసన వస్తే కొద్దిసేపు కూర్చుంటాం. అలాగే గుడిలో ఉండే అక్కడ ఈ అగరబత్తి వాసన, ఆ వాసన, ఈ వాసన, గుడి యొక్క అక్కడ పుష్పాల యొక్క వాసన, వీటిని బట్టి కూడా మనం ఒకలాగా ఉంటాం. ఇంట్లో ఒకలాగా ఉంటాం, బయట ఒకలాగా ఉంటాం, ప్రయాణంలో ఒకలాగా ఉంటాం. ఈ సరౌండింగ్ ఉన్న ఈ వాస వాసనను బట్టి కూడా మన ప్రతిస్పందనలు ఉంటాయి. సో ఈ పంచతత్వాలకు మనం అతీతులం కాదు. నిద్రపోయినా వీటి ప్రభావం మన మీద ఉంటుంది. పెద్ద దుప్పటి కప్పుకొని పడుకున్నా కూడా మనం వీటి ప్రభావం ఉంటుంది. నిద్రపోతే నీకు నాకేం సంబంధం లేదని కూడా కుదరదు. బాగా చలి పెడితే నిద్రపోవట్లేవు, బాగా ఉడకపోసినా కూడా నిద్రపోవట్లేవు. అంటే నువ్వు నిద్రపోయినా కూడా నీ వీటి యొక్క ఫలితాలు ఉంటాయి. సో మనం బతికున్నప్పుడు ఈ పంచభూతాల యొక్క కూడుకున్న మన మానవ శరీరంలో ఏ తత్వం తక్కువైతే ఎలాంటి సమస్యలు వస్తాయి, వాటికి ఏం చేయాలి? మనం తినే కూరలో కూడా అసలే ఉప్పు కారం లేకుండా తినలేం, ఉప్పు ఎక్కువై కారం తక్కువైనా తినలేం, కారం ఎక్కువై ఉప్పు అయినా తక్కువ లేము. అంటే అన్నీ సమపాలన ఉండాలి. ఈ సమన్వయం సమకూర్చుకున్నప్పుడు మాత్రమే మనిషికి ఒక మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనల నుంచే నిర్ణయాలు వస్తాయి. ఆ నిర్ణయాలను బట్టే, తీసుకున్న నిర్ణయాలను బట్టే మనిషికి ఫలితాలు వస్తాయి. స్టూడెంట్స్ రాసే ఒక ఆలో ఆన్సర్ రాసిందంటే ఒక నిర్ణయం తీసుకుంటాడు కదా, ఆ నిర్ణయం కూడా అది ఆలోచనలే కారణం కదా. అంటే ఈ పంచతత్వాలను సమన్వయం చేసుకుంటే ఏది తక్కువైతే ఎలాంటి సమస్యలు వస్తాయి, దాన్ని ఎలా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే నీ కోసం నువ్వు చేసుకో, అక్కర్లేదు ఇక్కడ గడుస్తా అంటే దానికి ఎవరు చెప్పేది ఏం లేదు. కానీ ఇక్కడ ఒకటే ఒకటి చెప్పేది ఏంటంటే ఎవరి తలరాత వాళ్ళు మాత్రమే మార్చుకోగలరు. ఏ ఒక్కరు కూడా ఇంకోళ్ళ తలరాత మార్చలేరు, ఇంపాసిబుల్. ఏ ఒక్కరి తలరాత ఇంకోళ్ళు మార్చలేరు. ఎవరి తలరాత వాళ్ళే మార్చుకోగలరు. ఎవరికి ఆకలి అయితే వాళ్ళే తినాలి, ఎవరికి రోగాలు నొప్పులు ఉంటే వాళ్ళే ట్రీట్మెంట్ తీసుకోవాలి. కదా ప్రేమాభిమానాలు ఎవరికో డబ్బులు ఇస్తే, పైసలు ఇస్తే, కూలి ఇస్తే షేర్ తీసుకున్న ముచ్చట్లు కాదు. సో అందువలన ఎవరి కోసం వాళ్ళు ఈ పంచభూతాల సమన్వయం చేసుకునే ప్రయత్నం చేస్తే అది వారికే మంచిది. సో వీటిని నేను గ్రహించే విషయాలు ఎక్కువ శాతం మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో నా వేదిక వేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి ఇంకా ఎవరన్నా నా వేదిక వేసి యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ కాకుండా సబ్స్క్రైబ్ కాండి. అలాగే నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కువ శాతం మందికి మంచి చేసే ప్రయత్నం చేద్దాం, శుభాలు కలిగే ప్రయత్నం చేద్దాం. ఉంటాను. అందరికీ శుభాకాంక్షలు, నమస్కారం.